ఉన్నాయి.
అన్నప్పుడు ఏం చేయాలంటే
స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేసి
రైట్ సైడ్ గిత్త పందేల గురుచరణ్ గారు అప్పనపల్లి వారి దగ్గర నుంచి కొనుగోలు చేశారు.
ఇప్పుడే చేసి వచ్చిన.
20వ జత వారు రావాలి. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో
మామూలు ఇప్పుడు ఓటీపీ ఆధార్ కార్డు కొడితే ఓటీపీ మనకు వస్తుంది కదా,
20వ జత వారు
అట్లా.
ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బీచర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
క్యారీ కూడా కొనుక్కోను.
బ్రో చూడు బ్రో, అదేమో
గొల్లపల్లి చంద్రబాబు అది చూసింటే మా కొల్లాపూర్ పోయినాం లేక.
220 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నా ఇప్పుడు పంపించమని ఎవరు
అన్నీ వచ్చి మామూలుగా పాతవి రావాలి కదా,
20వ జత బయలుదేరి రావాలా.
కూడా రావు, పిల్లన్నా కూడా రావు.
21 రెడీగా ఉండాలి.
ఇవి మామూలుగా వస్తున్నాయి, రాకోకుండా.
అదే ఇప్పుడు ఎవరన్నా పంపించమని ఒకటి ఇద్దరు రావు.
ఏమన్నా
ఈడ ఉంటే ఏడ ఉండాలి?
శైలా సరే సరే.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానం
7వ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. 7వ స్థానంలో బీబీఆర్ బుల్స్ పచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రీతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి కంబైన్ కొప్పూరు శ్రీనివాసరావు గారు, మునుగోడు, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత 7వ స్థానంలో ఉన్నాయి.
పదాంపా. లేదంగా నేను పోతలే రోడ్లు, మెయిన్ రోడ్లో పోయి చూసుకుంటా.
కాదు వస్తాయి. ఇప్పుడు ఒకటి సెట్టింగ్ ఆన్ చేసా.
Setting off.
Nandyal Dhanadeep Reddy గారు, బీచర్లో మళ్ళీ అబ్బా అబ్బో కొత్త కొరడాలు, 6లు 4లు పూర్తిగా టచ్ చేయనా.
మెల్లిగా
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 10 సెకండ్లు.
అంటే అంతే చూద్దాం. అవి మైదుగురు పోయి ఒక చొక్కా ఒక ప్యాంటు కొనుక్కోవచ్చు.
ఐదుగురు పోతే అక్కడ
లేకపోతే ఎటు పోదాం పోరా వాళ్ళు.
అన్నా పొడి పోసేనా? పొడి పోసేవారు ఎవరున్నారు?
నీళ్ళు పోసుకోకపోతే
పొడి పోసేవాళ్ళు కొండయ్య ఎక్కడున్నా తొందరగా రావాలి కొండయ్య. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దుర్గమ్మ గుడి దగ్గర భోజనశాల యందు భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ క్రమ పద్ధతిలో వెళ్ళి అమ్మవారి మహాప్రసాదంగా భావించి అందరూ భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రాత్రి పాట కచేరీ ఉంది, నైట్కి బాగా కేకలేయాల. నెల్లూరు ఈవెంట్స్ వారు.
ఫోన్ వచ్చింది సరిపోదు, बैठेंगे आराम से, స్టార్ట్ रहेंगे సరిపోదు. ఏం నొక్కినా అయిపోయింది, ఆరి గుడ్డే ఆరిపోయింది.
నీకా?
నాకు కాదు,
ఐదో రౌండ్
పుష్పాలో 12 అయిందినా
1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ గుడి
1 నిమిషం 40 సెకండ్లు ఏడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
10 మంది ఉన్నాం. ఆర్కే వాళ్ళంతా ఈడ చూసి మేము అనుకున్నాం అన్న, ఇదే ఈడ అడిగా
అయా కొండయ్య అన్న పొడింటి పోయినా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఏటి పొడి పోకోకుండా.
ఏమనుకున్నా అడదాను అనుకున్నా అబ్బా రేపు అయితే మళ్ళీ వెళ్ళిపోతాం రేపు అయితే. జూనియర్ సీనియర్ అయితే అబ్బా రాత్రి నిద్రపోయినా మూడైంది.
నంద్యాల ధనదీప్ రెడ్డి గారు చెర్లోపల్లి వారి జత రావాలి.
రెడ్డి మేలు చెల్లుకుని వచ్చేసారు. 5 గంటలకు లేదు పొడుగుతున్నారు సీనియర్ ఇద్దరు.
ఏమంటావు ఫోను?
చెయ్యి ఒకసారి అడుగు, ఎటన్నా ఎట్టయితే అట్టయితుంది
పూర్వం ఎంత వస్తుంది నుండి?
చెప్పు.
35 40.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 50 సెకండ్లు ఏడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
పూర్వంగా
70.
యానుడి
25 అంతే ఉండేది.
పాప చాలా పడుతుంది. గుళలు తెచ్చిచ్చిందా?
ఆ నుంచి ఆ మటన్ దానికి వచ్చినాయనా
అబ్బా నరసింహ అబ్బో ఓహో
ఏమంటా? ఫోన్ చేయి మళ్ళీ ఇప్పుడు. ఫోన్ చేయి
పిల్లలు అనంతపురం సంతలో ఇట్లనే పేపర్ ఇచ్చేది.
కాదమ్మా, నువ్వు ఫోన్ చేయి మా సాకలే మాకు. ఆ అమ్మకు ఫోన్ చేయి. నేను ఇంటికి వచ్చే డ్రెస్సులు లేవు అంట.
ఈ రోజు ఏం లేదులే, ఇంకేడున్నాయి మెయిన్ కాంపిటీషన్ ఉంటే ఇప్పుడు ఏదైనా డైలాగ్ ఏంది నిమిషానికి భారత్ రాసుకోలే చూసుకోలే చెప్పుకో ఏంది.
కాని పని కానీ
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పూర్వమిల్ల ఎంత వస్తుంది? పూర్వమిల్ల ఎంత వస్తుంది?
యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పూర్వమిల్ల ఎంత వస్తుంది? ఈ నుండి పూర్వమిల్ల ఎంత వస్తుంది?
10, 15 ఏమి
ఆడ పోయి ఉందాం అనుకో. ఇవాళ ఈ 9 అయితే మళ్ళీ పోయి ఎప్పుడు వస్తాం?
ఆడ ఉన్నారా?
అదే ఆ మంచి వేరే మంచి రూమ్ ఉందండి ఆడ. ఒకవేళ ఉందంటే ఒకవేళ పోయి ఉందాం అని ఈ నుంచి పోదాం అంటాడు.
ఛార్జింగ్తో ఇబ్బంది లేదు.
ఈడంటే
15 క్వింటాలు, 20 క్వింటాలు
15 క్వింటాలు. హలో, పూర్వమిల్లలో రూమ్ ఉందంటే ఉంది అది. అట్లా కాదులే, నేను వీళ్ళు అనుకుంటే
అంత లేదు.
ఒకవేళ నారాయణ స్వామి అన్న వస్తాడేమో రూమ్ ఉంటే ఒకవేళ ముగ్గురు
లే లే లే
మంది ఉంటేనే, లేకుంటే ఆడ రూమ్ పూర్వమిల్లలో ఉందని అంటే నువ్వు అందులో
వెంకటేశు రాపా అసు
రైట్, సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.
ఉందే వసతి.
రావాలి 20వ జత నంద్యాల ధనదీప్ రెడ్డి గారు ట్రాక్టర్.
సరే నేను ఫోన్ చేస్తాను నీకు.
40.
ఇప్పుడు అయిపోయి అలాగే 9 అవుతుంది, మళ్ళీ ఊరికి పోయి 10, 10:30. ఎవరింటికాడికి?
సరే ఆయన అంటాడు లాడ్జీ ప్రవీణ్ అన్న ఏదైనా లాడ్జీ తీసుకుంటారు అన్న.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగాల నరసయ్య యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకుని ఆ జత లాగిన దూరం 1890 అడుగుల దూరాన్ని లాగి ఇంకా 9 నిమిషాల టైం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.
అదే.